నా జీవితం కేవలం ధ్యాన సాధనకు, సత్యజ్ఞాన ప్రచారానికి, patriji ఆశయాలను సాధించడానికి మాత్రమే అంకితం అంటూ ఊరూరా వాడవాడల్లో ధ్యాన శంఖారావాన్ని పూరిస్తూ patriji పిఎస్ఎస్ఎం ధ్యాన సామ్రాజ్య నిర్మాణంలో తాము కూడా సమిధలమవ్వాలని తపించిపోయే pyramid మాస్టర్లు ఎందరో. ఈనాడు లక్షలాది మంది ధ్యానులతో ధ్యాన యజ్ఞాలను, యాగాలను జరుపుకోగలుగుతున్నాం అంటే అలాంటి ధ్యాన సేవకుల కృషియే ప్రధాన కారణం. తమ ధ్యాన సాధన పూర్తి చేసుకోగలుగుతున్నారు అంటే దానికి ప్రధాన కారణం pyramid సేవాదళ్ యోధులు. అలాంటి pyramid సేవాదళ్ యోధుల్లో 1996 నుండి ఈనాటి వరకు కూడా నిర్విరామంగా ఇటు కడ్తాల్ patriji ధ్యాన మహాయాగమైన, అటు సంక్రాంతి ధ్యాన సంబరాలైనా, పేరవరంలో జరిగే ఉగాది సంబరాలైనా, రిషికేశ్లో జరిగే ధ్యాన కుంభమేళాలోనైనా అంకితభావంతో తనను తాను అర్పించుకున్న ఒక గొప్ప సేవాదళ్ మాస్టర్ని మీకిప్పుడు పరిచయం చేస్తున్నాం. ఆయనే అనంతపురం రుద్రంపేటకు చెందిన Pyramid Master Mayyala Srinivasulu గారు. మానవ జీవితం ఒక నాటకరంగం. ఈ నాటకంలో కొందరి జీవితాల్లో సంభవించే ఆత్మీయుల మరణం వారి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
మోగనన్నది కబడి గంట నువ్వు లేనిదే.
అనంతపురం జిల్లా నార్పల గ్రామంలో ఒక పేద రైతు కుటుంబానికి చెందిన శ్రీనివాసులు గారి జీవితం 5 సంవత్సరాల వయసులోనే తల్లిని కోల్పోగా, తల్లి ప్రేమ సంరక్షణ లేకుండా అలా పొట్టచేత పట్టుకుని ఏదో వృత్తి చేసుకుని జీవితాన్ని వెల్లదీయాలి అన్న ఆశతో అనంతపురంలోని ఒక లేడీస్ కార్నర్లో పనిచేస్తూ జీవితాన్ని ప్రారంభించిన శ్రీనివాసులు గారికి మిత్రుడు ప్రతాప్ ద్వారా ఆనాపానసతి ధ్యాన పరిచయం అయ్యింది. ఎప్పుడైతే ధ్యానం మొదలుపెట్టాడో ధ్యానంలోని లోతైన సత్యం తనను వెంటాడుతోన్న అనేక ప్రశ్నలకు సమాధానమయ్యింది. అర్ధాంతరంగా జరిగే ఈ మరణాల వెనుక ఉన్న అంతరార్థమేమిటి, మనిషి నడవాల్సిన జీవిత మార్గం ఏమిటి అనే సత్యశోధన వైపు ఆయన్ను నడిపించసాగాయి.
మరణం అనేది లేదు, మనం శాశ్వతంగా ఉండే ఆత్మస్వరూపులం అనే సత్యానికి దరిచేర్చింది. తోటి pyramid మాస్టర్ల సాంగత్యం, బ్రహ్మర్షి పితామహ patriji గారి సరళమైన ఆత్మవిజ్ఞానం శ్రీనివాసులు గారిని ఆత్మజ్ఞానిగా తయారు చేశాయి. అలా తెలుసుకున్న సత్యాన్ని అందరికీ అందించడానికి పూనుకొని 1996 నుండి తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఊరూరా తిరిగి చీరలమ్మే వ్యాపారం చేస్తూ తన ప్రయాణంలో తారసపడ్డ ప్రతి ఒక్కరికి ధ్యానం గురించి, pyramid శక్తి గురించి, శాకాహారం యొక్క విశిష్టత గురించి తెలియజేయడం మొదలుపెట్టారు.
బతుకులు మార్చే మందుకైను బయలుదేరినావులే, చరితలోన ఏ కథను చూసినా జనము మెచ్చిన నాయకులే, నువ్వు మాత్రమే నాయకులెందరూ మెచ్చుకున్న నేతవే.
తాను తెలుసుకున్న మార్గంలో ప్రయాణిస్తోన్న అతనికి ఏమాత్రం తన కుటుంబ సభ్యులు సహకరించకపోగా పేదరికం వల్ల ఏర్పడే ఇబ్బందులు శ్రీనివాసులు గారిని ఊపిరాడకుండా చేసేవి. 1996 నుండి ఈనాటి వరకు pyramid స్పిరిచువల్ సొసైటీ మహావిస్తరణలో అహర్నిశలు శ్రమిస్తూ ఏమాత్రం ఫలితాన్ని కాంక్షించకుండా, పేరు ప్రఖ్యాతులను ఆశించకుండా విశేషంగా కృషి చేస్తూ అసలైన pyramid మాస్టర్గా జీవిస్తున్నారు శ్రీ మయ్యాల శ్రీనివాసులు గారు. patriji అమృతవాక్కులైన ధ్యానము, శాకాహారము, స్వాధ్యాయము సంపూర్ణ ఆత్మస్థితిలో జీవించడానికి ప్రధాన భూమికను పోషిస్తే, సేవ అనేది ఆత్మయోగ సాధనలో రాజరాజుగా విరాజిల్లేలా చేస్తుంది అనే patriji గారి అమృతవాక్కులకు అద్దం పడుతూ ఆ మహాసత్యానికి తార్కాణంగా నిలిచారు pyramid సేవాదళ్ మాస్టర్ మయ్యాల శ్రీనివాసులు గారు. పిఎస్ఎస్ఎంలో మయ్యాల శ్రీనివాసులు గారు చేస్తున్న సేవలు అత్యంత ప్రశంసనీయం. మయ్యాల శ్రీనివాసులు గారి విశిష్ట ధ్యాన సేవలకు యావత్ pyramid ధ్యాన ప్రపంచం హృదయపూర్వక అభినందనలను తెలియజేస్తోంది. జయ హో patriji, జయ జయ హో patriji.
బ్రహ్మర్షి పితామహ patriji.